మీ అందరికీ నమస్తే. శృంగేరిమాత ఆలయం కొండపైన ఉంటుంది. అక్కడ స్టెప్స్ మీద Rupway ఉంటుందండి. టికెట్స్ తీసుకుంటే ఆ దర్శనం మనకు 1 అవర్లో అవుతుంది Rupway మీద కనుక వెళ్ళామంటే. లేదంటే 2-3 అవర్స్ దర్శనం పడుతుంది. ఆలయానికి వెళ్ళడానికి 4-5 అవర్స్ పడుతుంది. మొత్తం టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోతుందండి. టికెట్స్ తీసుకుంటే ఈజీగా మనం వేరే క్షేత్రాలను కూడా దర్శించుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ హిందీ వచ్చి ఉండాలి. మనలో ఒకళ్ళు హిందీ వచ్చి ఉంటే కొంచెం కమ్యూనికేషన్ బాగుంటుంది. అమ్మవారిని దర్శించుకుని కిందకు వస్తున్నాము. టైం 9 అయింది నైట్. ఆలయం చాలా హైట్లో ఉంటుంది. నైట్ చాలా బాగుంది మొత్తం వ్యూ చూడడానికి. రైల్వే ట్రాక్ లాగా ఉంది. ఇప్పుడు మనకు రైలుకి బోగీలు ఎలా ఉంటాయో అలాగే బాక్సులు బాక్సులుగా ఉంది. ఒక్కొక్క బాక్స్కి వచ్చి 10 మెంబర్స్ని కూర్చోబెట్టారు. వీడియో మీకు నచ్చితే please like, subscribe. Thank you.
नाही नाही, तो आज सांगते ना, ऐक ना, आज सांगते ना, थोडीशी घ्यायची, थोडी एकदम थोडी. हा.